Welcome back to our channel. నేను మీ కావ్య. సో బై ఎలక్షన్స్ పోటా పోటీ ప్రచారాలు ఒకవైపు, నిరుద్యోగుల ప్రచారాలు ఇంకోవైపు. సో అసలుకి ఏం చెప్పాలనుకుంటున్నారు నిరుద్యోగులు, వాళ్ళు ఎందుకు ఎన్నికల బరిలో నిలబడ్డారు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. సో ఎప్పుడైనా మనకు ఉద్యోగాల గురించి కొట్లాడుతుండే, ఉద్యోగాల నోటిఫికేషన్ వేస్తే మేము చదువుకుంటూ కూర్చుంటాం, ఈ ఈ తిరుగుడు మాతోటి కాదని చెప్పే నిరుద్యోగులు ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా ఓట్లు అడిగే పరిస్థితి. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారు. అసలు ఎందుకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చింది అనేది మాట్లాడదాం. ఇంకా ప్రజెంట్ మనతోటి అభ్యర్థి అస్మా ఉన్నారు, మాట్లాడదాం. సో ఎప్పుడు మస్తు బిజీగా ఉంటారు లైబ్రరీలో చదువుకోనికి, ఏంది సార్?
చాలా చాలా బిజీగా ఉండేటోళ్ళము. ఇప్పుడు రోడ్ల మీద బిజీగా అయిపోయినాం. ఎందుకు బిజీ అయిపోయినాం? నోటిఫికేషన్లు ఇచ్చింటే మేమందరం లైబ్రరీలో కూర్చొని బిజీగా చదువుకునేటోళ్ళమే. ఎప్పుడన్నా మేము బయట తిరిగినామా? బయట తిరిగినామా? ఉద్యమాలు ఎప్పుడైతే మాకు నోటిఫికేషన్లు వస్తలేవని మాకు క్లారిటీ వచ్చిందో వీళ్ళంతా కూడా బయటకు వచ్చిర్రు. అంటే వీళ్ళంతా పిచ్చోళ్ళు అనుకుంటుర్రు చాలామంది, కానీ పిచ్చోళ్ళు పని లేక వీళ్ళు నిరుద్యోగులే కాదని నిందలేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక్కరే కాదు, ఒక్క ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కాదు, S S I B C aspirants, group aspirants, D S C aspirants చాలామంది, ఇలా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు చాలామంది రకరకాల నిరుద్యోగులు ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు సమాధానం చెప్పండి, ఒక్కరు ఇద్దరు వస్తే అది వేరే విషయం, కానీ ఇంతమంది నిరుద్యోగులను కలిసి ఇక్కడ ప్రచారాలు చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నాము? కనీసము ఒక్క క్షణమైన నిరుద్యోగుల గురించి ఆలోచించిరా రేవంత్ రెడ్డి గారు? మీకు సిగ్గు శరం ఏమన్నా ఉందా? నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఈరోజు ప్రజల ఓట్లు ఎట్లా వేయించుకోవాలి, ఎక్కడ ఎన్నికలు పెట్టాలి, ఎక్కడ ఎట్లా ఇది చేయాలని చెప్పేసి కొత్త కొత్త వ్యూహాలు మీరు తయారు చేస్తున్నారు. అజారుద్దీన్కి ఇప్పుడు మంత్రి పదవి గుర్తొచ్చిందా మీకు? ముస్లింలకి మీరు తీరని అన్యాయం చేసి ముస్లింలకి మైనార్టీ డిక్లరేషన్ అమలు చేయకుండా ఈరోజు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన యావత్ తెలంగాణలో ఉండే ముస్లిమ్స్ అందరికీ న్యాయం జరిగినట్ట? మీరు ఏం చేద్దామని ఇప్పుడు మంత్రి పదవి అని మమ్మల్ని కొంతమందిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఓట్ల కోసం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మైనార్టీస్ట్ అంటే ఒక వారం ముందు ప్రకటించిరా, లేకపోతే ఒక ఒక సంవత్సరం ముందు ఎక్కడ పోయింది?
మైనారిటీ స్టంట్ ఏనా ఇది ఎలక్షన్ సందర్భంగా?
ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇస్తామన్నప్పుడు ఆయనకు రద్దు చేసినప్పుడు అది ఎప్పుడు పోయింది? ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. ప్రమాణ స్వీకారం చేయకుండా ఇప్పుడు మంత్రి పదవి డైరెక్ట్ డైరెక్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు చాలా మందికి కూడా ఆయన హామీలు ఇచ్చారు. మంత్రి పదవులు ఆయనకే కాదు, రాజగోపాల్ రెడ్డికి కూడా ఇస్తామన్నారు. మరి ఆయనకు కూడా ఇవ్వకుండా ఈయన ఈయనకి ఎట్లా ఇస్తున్నారు అంటే కేవలం జూబ్లీ హిల్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఇక్కడ లక్షన్నర ఓట్లు మైనార్టీ ఓట్లు ఉన్నారు కాబట్టి అజారుద్దీన్కి ఇస్తే మైనార్టీలంతా నా సైడ్ టర్న్ అవుతారు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ అజారుద్దీన్కి మీరు ఉద్యోగం ఇస్తున్నారు. నాలాంటి నిరుపేద ముస్లిం మైనార్టీ బిడ్డలకి ఉద్యోగాల సంగతి ఏంది? ఉద్యోగాల సంగతి ఏంది చెప్పండి. ఆయనకు ఆల్రెడీ మీరు ఉద్యోగం ఇవ్వకుండా ఆయన బతకగలరు, కానీ మాకు ఉద్యోగాలే జీవితం. మరి మాకు ఉద్యోగాలు ఇవ్వనప్పుడు మైనార్టీ బిడ్డల మేమేం చేయాలి మరి చెప్పండి. అందుకే ఒక్క మైనార్టీ బిడ్డలమే కాదు, ఈ మైనార్టీ బిడ్డ కోసం ఇక్కడ ఈ బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు అందరూ కూడా కలిసి వచ్చిర్రు. కాబట్టి మేమందరం కలిసి కుల మతాలకు అతీతంగా ఇక్కడ ఈ గవర్నమెంట్ని పడగొట్టడమే మా పని, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని ఓడగొట్టడమే మా పని. రౌడీ షీటర్లను గెలిపించి ఏం చేస్తారండి? ఇప్పుడే నరుకుతా సంపుతా ఈ అన్నీ కూడా నవీన్ యాదవ్ ఇట్లా మిమ్మల్ని నరుకుతా సంపుతా రోడ్లు కూడా గల్లీలు కూడా దాటనీయము అంటున్నారు.
ఎవరు ఎవరు రౌడీ షీటర్లు ఎవరు?
మా పిల్లలు మా పిల్లలు ధైర్యం చేసి వస్తున్నారు ఇక్కడ.
ఉమ్.
ఇంకా నిజం చెప్పాలంటే ముస్లిమ్స్ అసలు స్నానం చేయరంటారు. అసలు మీరు ఐదు పూటలు నమాజ్ చేసే కంటే ఒక పూట స్నానం చేయండి అంటున్నారు. అంటే మీరు ఏం చూసి రండి అట్లా అనడానికి? ఎందుకంటారు అట్లా? ఐదు పూటలు నమాజ్ చేయొద్దంటే మీరు దైవభక్తిని మీరు మా దైవభక్తిని మీరు కించపరుస్తున్నట్టే కదా. ఎవరి దైవభక్తి వాళ్ళది, ఎవరి మత గ్రంథాలు వాళ్ళవి. మీరు ఎట్లా అంటారు మైనార్టీలని ఎట్లా కించపరుస్తారు? మైనార్టీలు ఇది గుర్తుపెట్టుకోవాలి, ముస్లిం బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయనకు గన ఓటేస్తే మీరు మన పరువును తీసుకుపోయి ఇప్పటికే కొందరు మన పరువుని అక్కడ ఆయన కాళ్ళ దగ్గర పెట్టిరు.
ఉమ్. ఎవరు ఎవరికి వేయొద్దు అంటున్నారు మీరు ఓటు?
ఎంఐఎం ఎంఐఎంలు నవీన్ యాదవ్కి వేయొద్దు అంటున్నా, నవీన్ యాదవ్కి వేయొద్దు అంటున్నా, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్తున్నా.
ఉమ్.
ఎందుకంటే ఎంఐఎం పేరిట చాలామంది ప్రచారాలు చేసి మేము సపోర్ట్ చేస్తున్నాం నవీన్ యాదవ్కి అని చెప్పేసి ఎంఐఎం ఓటర్లందరినీ కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే దయచేసి చెప్తున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, ఎట్టి పరిస్థితుల్లో మైనార్టీ బిడ్డలు మాత్రం లొంగకండి. ఎందుకంటే మన దీనస్థితిని ఆయన క్యాచ్ చేసుకుంటున్నాడు. ఎన్ని రోజులు పండ్ల షాపులు, చెప్పుల షాపులు, రోడ్డు మీద బతుకులు బతుకుంటూ ఉంటారు మైనార్టీ బిడ్డలు. ఈ ఇంకెప్పుడు మనకి ఉద్యోగ అవకాశాలు, ఇలా కొత్త కొత్త రిజర్వేషన్లు, కొత్త కొత్త అవకాశాలు రాకూడదా? మనం ఉన్నత స్థాయిలో ఉండకూడదా? పోయినన్ని రోజులు ఈ పాన్ డబ్బాలు, చెప్పుల డబ్బాలు, పండ్ల షాపులు పెట్టుకొనే మేము బతకాలా అనే మేము ప్రశ్నిస్తున్నాం.
సో ఏం అడుగుతున్నారు ఓటర్లకి, ఏం చెప్తున్నారు?
దయచేసి మీరు రెండు సంవత్సరాల పాలనని చూసిరు, గత పదేండ్లు బీఆర్ఎస్ పాలనను కూడా చూసిరు. మేము ఒక్క పార్టీనే కించపరచట్లే, ఒక్క పార్టీనే అనట్లేదు. కాంగ్రెస్ని అంటున్నాము, బీఆర్ఎస్ని కూడా అంటున్నాము. వాళ్ళు కూడా గత పది సంవత్సరాలుగా నిరుద్యోగుల ఉసురు పోసుకున్నారు, నిరుద్యోగులని నిండా ముంచిర్రు, నిరుద్యోగుల ఉసురు పోసుకున్నారు కాబట్టి నిరుద్యోగులు బుద్ధి చెప్పిర్రు ఎన్నికల్లో. అయిపోయింది. ఎంతో నమ్మకంతో కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకున్నాము. ఈ రోజు నేను నిలబడ్డా ఇక్కడ, కానీ నేను కూడా ఈ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రచారం చేసిన అభ్యర్థినే.
ఉమ్.
అలాంటి నేను ఇక్కడ మీతో పాటు మీకు పోటీగా నేను నిలబడ్డా అంటే మీరు ఎంత మాకు ద్రోహం చేస్తే, ఎంత అన్యాయం చేస్తే నేను ఇక్కడ నిలబడతా. ఒక్క ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఎక్కడున్న ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడున్న? ఎన్ని జీవోలు ఉన్నాయి? ఎన్ని జీవోలు మీరు నోటిఫికేషన్లు ఇస్తే అడ్డుగోలుగా ఉండి ఆ జీవోల వల్ల కోర్టు మెట్లు ఎక్కే నోటిఫికేషన్లు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఇంతమంది నిరుద్యోగులు వచ్చి ఆ జీవోలని చెప్పే ప్రయత్నం చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? ట్వంటీ నైన్ జీవో ఏంది, ఫార్టీ సిక్స్ జీవో ఏంది, వన్ నాట్ ఎయిట్ జీవో ఏంది, ఎయిటీ వన్ జీవో ఏంది? ఇన్ని జీవోలు మేము చెప్తుంటే కనీసం అవి వాటిలో ఏముంది, అసలు మనం ఏం చేంజ్ చేయాలి, పిల్లలకి ఇది ఏం మారిస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనే ఆలోచన కూడా లేకుండా మాకు ఉంది, ఫ్రీడమ్ ఉంది. మంత్రుల పక్కనైనా పోయి కూర్చుంటాము, ఎక్కడైనా పోయి కూర్చుంటాము, వాళ్ళకి చెప్పే ప్రయత్నం కూడా చేస్తాం. వాళ్ళకి అర్థం కాంది మేము ఏం చేస్తాము? గత ప్రభుత్వంలో ఎవరిని కలిసే ప్రయత్నం లేదు, కనీసం ఆ సౌకర్యం కూడా లేదు మాకు.
ఉమ్.
అప్పుడు ఎవరిని కలవలేదు, ఇప్పుడు అందరినీ కలుస్తున్నాము.
ఉమ్. ఉమ్.
అయినా సరే ఎలాంటి మార్పు లేదు. అప్పుడు కలవక మారలేదు, ఇప్పుడు కలిసినా మారట్లేదు. ఇంకా ఎందుకు?
అస్మా, అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మైనారిటీ ఓట్లే చాలా కీలకం. మైనారిటీలు ఎటువైపు ఉంటే వాళ్ళు విన్ అయినట్టే.
అవును.
సో అంత టఫ్ కాంపిటీషన్ ఉంది.
అవును.
సో మైనారిటీ ఓట్ల కోసం పార్టీలు కూడా ప్రయత్నాలు సాగిస్తున్నారు.
అవును.
మరి మీరు ఆస్మా, నువ్వు ఏం చేస్తున్నావు అసలు మైనారిటీ?
నేను అదే చెప్తున్నా కదా, మెయిన్ ఇక్కడ ఖబ్రస్థాన్కి కూడా జాగా ఇయ్యలేని వాళ్ళు వీళ్ళకి మీరు ఓటేస్తారా?
అవును, కార్మిక్ నగర్.
ఒక్కటే ప్రశ్న వేస్తున్నా. మనము బతుకున్నప్పుడు ఎలాగో ఇలాంటి పరిస్థితులే, దీనస్థితిలోనే మనం బతుకుతున్నాము. కనీసం చనిపోయిన తర్వాత కూడా, తుది శ్వాస వదిలిన తర్వాత కూడా మన ఖబ్రస్థాన్లో ఇంత చోటు లేకపోతే ఎందుకండి ఈ నాయకులు, ఎందుకు వాళ్ళని గెలిపించుకొని? అందుకే ముస్లిం ఓటర్లకి నేను చేతులెత్తి వేడుకుంటున్నా, దయచేసి మనకు చనిపోయినా ఇంత జాగా ఇయ్యని మనిషి కోసం మనం పాకులాడొద్దు, వాళ్ళకు ఓటు వేయొద్దు, వాళ్ళకు ఓటు వేయద్దు. మనం స్నానాలే చేయమంట, మనం పరిశుభ్రంగానే ఉండమంట. ఎందుకు మన ఓటు ఎందుకు మరి? మా ఓటు కూడా అ- అపరిశుభ్రమే, మా ఓటుకు కూడా మైల అంటుతుంది. మరి మా ఓటు మీకెందుకు? మా ఓటు మీకెందుకు? అదే అడుగుతున్నా. దయచేసి మైనార్టీ బిడ్డలందరూ గుర్తు చేసుకోండి, కబ్రస్థాన్కి జాగా లేదు, ముస్లిం మైనార్టీ డిక్లరేషన్ అమలు చేయట్లేదు, మన రిజర్వేషన్ ఇంకా ఫోర్ పర్సెంటే ఉంది. ఆ ఫోర్ పర్సెంటే ఉండడం వల్ల ఇంకా చాలామంది నిరుద్యోగులు అట్టడుగునే ఉండిపోతున్నారు. మైనార్టీ బిడ్డలంతా పాన్ షాపులు, ఈ పండ్ల షాపులు, చెప్పుల షాపులు పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఉంది. దయచేసి అందరు గమనించి నెక్స్ట్ మీరే మీరు ఎట్లాగో ఇట్లా ఉండిపోయారు, మీ పిల్లల భవిష్యత్తు కోసమైనా వీళ్ళకి దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని చెప్పేసి నేను వేడుకుంటున్నా.
డన్.
ఎందుకంటే ఆయన బహిర్గతంగానే చెప్పిండు, బహిర్గతంగానే మీరు స్నానాలు చేయరు, మీరు శుభ్రంగా ఉండరు.
ఎవరు ఎవరు?
నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ డైరెక్ట్గా చెప్పిండు, మీడియా ముఖంగా పేపర్లో ప్రకటనలు ఇచ్చిన మనిషికి ఓట్లు వేసిరంటే ఇంకా మీ అంత ఇది ఎవరు ఉండరు.
ఉమ్. ఉమ్.
దయచేసి ఇది మన ఆత్మగౌరవానికి పరీక్ష, మనము ఆత్మగౌరవానికి పరీక్ష.
ఉమ్.
ఇంత ఆత్మగౌరవాన్ని చంపుకొని కూడా ఎవరో అక్బరుద్దీన్ చెప్పిండు, అసరుద్దీన్ చెప్పిండు, ఎంఐఎం వాళ్ళు చెప్పిర్రని చెప్పేసి మన ఓట్లు కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గ కాళ్ళ దగ్గర పెడితే మాత్రం జీవితకాలం వాళ్ళ కాళ్ళ దగ్గర నలిగిపోవాల్సిందే అని చెప్తున్నా నేను ముస్లిం బిడ్డలకి.
ఉమ్. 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 సో.